హలో బ్యూటిఫుల్ పీపుల్, నేను తయారు చేసిన కొత్త రకం డిష్ కోసం ఫైర్ మాయ తోటి చెలగాటం ఆడాల్సి వచ్చింది. మన నూడిల్స్ స్టాల్ ని డోరేమోన్ థీమ్ తోటి స్టిక్కరింగ్ చేయించేసాను. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట. ఈ ఐడియా ఇచ్చింది మరి ఎవరో కాదు, మన బుజ్జి సబ్స్క్రైబర్. మీ అందరికీ తెలుసు కదా, బర్మా ఫుడ్ జంక్షన్ లోని కొబ్బరి పాలతో తయారు చేసిన రామెన్ అయితే చాలా అద్భుతంగా ఉంటదని, అండ్ ఇందులో చాలా హెల్తీ వెజిటేబుల్స్ కూడా వేస్తాం అనమాట. ప్లేస్ మారినా కూడా మన బర్మా రామెన్ ఇత్తడి బిందులోనే చేస్తున్నాం మినరల్ వాటర్ తో. మన ఈ రామెన్ ని మయన్మార్ లోని ఓనేకోసా అంటారు అనమాట. మన ఈ రామెన్ ని ఫ్రెష్ గా ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటూ మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఈ ప్రిపరేషన్ అనేది చూడొచ్చు అనమాట మన షాప్ లో. చాలా మంది రామెన్ బాగుంటదని క్రెడిట్స్ నాకే ఇస్తా ఉంటారు, బట్ క్రెడిట్స్ నాకు కాదండి, మా నాన్నగారికి వెళ్ళాలి. Thank you so much నాన్న. ఆస్ట్రేలియా నుంచి మన వీడియోస్ చూస్తా ఉంటారంట భార్గవాన్య, తన కోసం మాక్టైల్ చేసి ఇచ్చా. కొత్త రకమైన ఫుడ్ అయితే తయారు చేశాను అనమాట. అది ఎవరికి అమ్మాలో తెలియక మన సబ్స్క్రైబర్కి అమ్మేశాను రెండు వందల యాభై రూపాయలకి. అలాగే ఫైర్ మైర్ తో ఆడుకుంటూ ఆడుకుంటూ లూజ్ ప్రాన్స్ అయితే తయారు చేసేసా. ఈ వీడియో తోటి అందరికీ బర్మా ఫుడ్ జంక్షన్ ఎక్కడుందో తెలిసిపోవాలి. గూగుల్ మ్యాప్స్ లోకి వెళ్ళి బర్మా ఫుడ్ జంక్షన్ అని కొట్టారు అనుకోండి, మన షాప్ అడ్రస్ అయితే క్లియర్ గా కనిపిస్తుంది అనమాట మీకు వైజాగ్ లోని. వచ్చి రామంతేనండి చక్కగా. నేను MIDDLE CLASS TEJA signing off జాయిన్ చేసిన.